పాపులర్ అయింది ఆ పాట. ఏం పాటది? నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. ఇవాళ ఉదయం విన్నాను, చాగంటి గారు చెప్తూ ఉన్నారు, పార్వతీదేవి ఎప్పుడో సరదా కోసం శివుడు అటువైపు ఉంటే వెనకాల నుంచి వెళ్ళి ఇలా రెండు కళ్ళు మూసిందంట. ఎవరివే? శివుడు. రెండు కళ్ళు అంటే ఏమిటి? సూర్యుడు, చంద్రుడు. లోకంలో ఇంకా చీకటి అయిపోయింది కాసేపు. అయ్యో పార్వతి, బిడ్డలు ఎంత ఇబ్బంది పడ్డారో, అందుకని నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో. మరి వాళ్ళని ఇబ్బంది పెట్టావు కదా, నువ్వు సరదాకే మూసావు, కానీ లోకం చీకటి అయిపోయింది అని ఆ ప్రాయశ్చిత్తాన్ని తపస్సు చేయాలి, దానికోసం నువ్వు మానవకాంతగా వెళ్ళి పుట్టు అన్నారు. ఎవరు కూతురై పుట్టింది? దక్షుడు కూతురే. మళ్ళీ శరీరం వదిలి ఎవరి కూతురుగా వచ్చింది? మళ్ళీ హిమవంతుడి కూతురు. హిమవంతుడు అంటే ఎవరు? కొండ, హిమాలయం. పర్వతరాజపుత్రి పార్వతి. ఎవరు? పర్వతరాజపుత్రి, హిమవంతుడి పుత్రి హిమజ, హైమ ఆవిడ. కాబట్టి మన పిల్లలకి మంచి మంచి పేర్లు పెట్టండి, పిచ్చి పిచ్చి పేర్లు పెట్టకండి. అమ్మవారిని తలుచుకునేలా ఉండాలి, స్వామివారి గుర్తొచ్చేలా ఉండాలి. అందుకని ఏదో మినీషు, ఫనీషు, ఫినీషు అవి ఏమేంటో పెట్టేస్తున్నారు. అవి ఎందుకు అవి ఫినిష్ అయిపోవడానికి? నవనీత్ ఎంత మంచి పేరండి. నవనీత్ అంటే ఎవరు గుర్తొస్తారు? కృష్ణుడు గుర్తొస్తాడు. రఘురామ్ వెంటనే రాములు వారు గుర్తొస్తారు. అర్థమైందా? అందుకని పిచ్చి పేరు పెట్టకండి నాన్న. చక్కగా మనం ధర్మం ఎంతో గొప్పది, మన దేశం ఎంతో గొప్పది, ఈ మట్టి చాలా గొప్పది. ఈ మట్టిని ఏమన్నారు తెలుసా మన పెద్దవాళ్ళు? చెప్పండి అందరూ. చందన్ హై is దేశ్ కి మాటి, చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, हर बाला देवी की प्रतिमा, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यह, వెళ్ళి जीवन का आदर्श यह परमेश्वर का धाम है, परमेश्वर का धाम है, बच्चा बच्चा राम है, चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। బోలో భారత్ మాతాకి. కాబట్టి మన దేశంలో మట్టి చందనం లాంటిది. మన ఆడపిల్లలు దుర్గాదేవుడు, మన మగపిల్లలు రాముడు లాంటి వాళ్ళు. ప్రతి దేహం ఒక దేవాలయం, ప్రతి గ్రామం ఒక తపోభూమి. ఇక్కడ పుట్టిన ప్రతివాడు కూడా వైకుంఠానికో కైలాసానికో వెళ్ళడం కోసమే పుట్టాడు, మళ్ళీ పుట్టడం కోసం పుట్టలేదు. కాబట్టి జీవితానికి సార్థకత తెచ్చుకోండి. చక్కగా రామాయణం చదవండి, భగవద్గీత చదవండి, భాగవతం చదవండి. చక్కగా పెద్దవాళ్ళు ఎంతోమంది ఎన్నో చెబుతున్నారు, వినండి, ఆచరించండి. మృత్యు వస్తే ఆహ్వానించండి. వినండి, ఆచరించండి, మృత్యు వస్తే ఆహ్వానించండి. భయపడకూడదు. ధ్రువుడిలాగా దృఢంగా ఉండాలి. మృత్యు వచ్చింది, మృత్యోమూర్ధ పదం. ఈయన పొట్టిగా ఉన్నాడు, విమానం వచ్చింది, ఎక్కాలి, స్టూల్ ఉంటే బాగుండు అనుకున్నాడు. ఈ మృత్యుదేవత వచ్చింది, ఈయన మింగుదామని. వంగమ్మ నువ్వు భలే టైంకి వచ్చావు రాయలాగా అని ఆవిడ తల మీద కాలు పెట్టి, ఎవరో పృథు మహారాజ్ ధ్రువుడు ఆవిడ తల మీద కాలు పెట్టి విమానం ఎక్కి ఎవరిని జయించాడు? మృత్యు మన్న తొక్కుద్ది ఎక్కడైనా, కానీ ఆయన మృత్యుదేవత తల మీద పెట్టాడు. మన ధర్మం ఎంత గొప్ప చూడండి. చావును కూడా ఏమని పిలుస్తాం మనం? మృత్యుదేవత అంటాం. అది మన ధర్మం. మన దైవాన్ని ఏమో సాతాన్ అంటాడు దరిద్రుడు. కాబట్టి అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు కొనుక్కోవచ్చు. అర్థమైందా? మీరు చెప్పండి, 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఇది గుర్తుపెట్టుకోండి. మన దేశాన్ని రక్షించుకుందాం. ప్రపంచంలో అందరూ బాగుండాలని కోరుకునేది కేవలం మన ఒక్కలమే. సర్వే జన, సర్వే జన లోకా సమస్త. ఇది గుర్తుపెట్టుకోండి. రేపు ఏకాదశి మధ్యాహ్నం ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు ఏకాదశి పేపరు ఇంటికోటి తీసుకోండి, మనిషి కోటి తీసుకోవద్దండి.
మా శివశంకర్ ఇస్తాడు. సీను, మణికంఠ, ఇంకా మన వాళ్ళు అందరూ ఈ కార్యక్రమం ఎవరెవరైతే పిలిచారో నన్ను, ఆ ఊరు పేకారు వచ్చారు, పిలిచారు. కుదరచ్చు కుదరకపోవచ్చు అనుకున్నాను, ఎట్లా కుదిరింది. మీరు చక్కగా కూర్చున్నారు, వింటున్నారు. చక్కని ఊరు, చాలా సంతోషంగా ఉంది. ఇందాక కూడా కారులో వచ్చేప్పుడు వాడితో సాయితో అన్న, ఎంత బాగుందో పాతిల్లు. వచ్చేదారిలో నల్లని స్తంభాలు అటువైపు ఆ ఊళ్ళోంచి అలా వచ్చాం కదా, ఎవరిల్లు నల్ల స్తంభాలు పాతకాలం. చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం, ఇదిగో ఇలా తిరిగేవాళ్ళం కదా, ఆడేవాళ్ళం ఆ స్తంభాలు. అవన్నీ చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాన్న ఈ ఊళ్ళు కాపాడుకోవాలి, మన పిల్లల్ని తల్లుల్ని కాపాడుకోవాలి. ఊరికే సెల్లో ఉంది కాబట్టి 24 గంటలు అదే ధ్యాస కాకుండా మన గుళ్ళ మీద మన దిల్లు, మన హృదయం మీద దృష్టి పెట్టాలి. చనిపోతే ఎక్కడికి వెళ్తామో, ఏమై పుడతామో, ఎన్నో జన్మలు ఎత్తితే ఈ జన్మ, అది కూడా భారతదేశంలో వచ్చింది. అందుకని చదవండి, వినండి, జపం చేయండి, చర్చించండి, ధ్యానం చేయండి, కళ్ళు మూసుకుని భగవంతుడి యొక్క ధ్యానం చేయండి, భగవన్నామ స్మరణ చేయండి. రేపు ఏకాదశి, ఆ 26 ఏకాదశి పేర్లు చదువుకోండి, ఆనందంగా ఉండండి. మీ అందరికీ ఒక విశేషమైన ప్రసాదం ఇచ్చి మేము బయలుదేరుతాం. అందరూ నడుము నిలబెట్టి చేతులు నమస్కారం మొదలు పెట్టండి. మంత్రం చెప్పి కార్ రెడీయా? కార్ రెడీ పెట్టండి, నేను వీళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేసి వెళ్ళిపోతా. నమస్కారం మొదలు పెట్టండి అందరూ. ఈ మంత్రం చెప్పాక మేము వెళ్తాం. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. చెప్పండి అమ్మా, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. నిన్న మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే మేము అయిపోతాం అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా, శ్రీమద్ రమారమణ గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా, పుండరీక వరద గోవిందా, ద్రౌపదీ వరద గోవిందా, గజేంద్ర వరద గోవిందా, అహల్యా వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, గోవిందా గోవిందా. జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా. అందరూ చెప్పండి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి జై. శ్రీరామ్. రెడ్డి, ఆ బంద్ చేసేయ్. అందరికీ మైక్ ఇలాగే.
స్వామి, ఆయన పొర్లుదండాల స్వామిని.
మళ్ళీ చెప్తున్నా, అయిపోయింది. అందరూ ఏకాదశి పేపర్ వచ్చిందా? వచ్చిందా? ఎవరైనా మన ధర్మాన్ని కించపరిస్తే.